Lucky కథల లోకం.
అనగనగా ఒక చిన్న గ్రామంలో రాము అనే పేద రైతు ఉండేవాడు. తన జీవితమంతా కష్టాల్లోనే గడిచిపోయింది. ప్రతిరోజు పొలంలో కష్టపడి పనిచేస్తూ ఒకే ఒక్క ఆశ, ఎప్పుడో ఒకరోజు తను కూడా ధనవంతుడు కావాలనే తపన. అదే గ్రామంలో గోవిందు అనే ధనవంతుడు ఉండేవాడు. ఆయన చుట్టూ ఎప్పుడూ పొగడ్తలే, మిత్రులే. అన్నీ ఏదో సినిమాలా తలపించేవి. రాము దాన్ని చూసి తన దురదృష్టాన్ని తిట్టుకునేవాడు. నాకు అలాంటి జీవితం దక్కితే ఎంత బాగుండేది.
ఎప్పుడో ఒకరోజు మన జీవితము మారుతుంది.
ఒకరోజు పొలం పనికి వెళ్తున్న రాము మార్గంలో ఒక వృద్ధ సన్యాసిని కలిశాడు. ఆ స్వామీజీ అలసిపోయి బలహీనంగా కనిపించారు. రాము వెంటనే తన దగ్గర ఉన్న చల్లటి నీటిని ఇచ్చాడు. స్వామీజీ సంతోషించి ఇలా అన్నాడు, నాయనా, నీ మనసు బంగారం లాంటిది. ఏదైనా కోరిక ఉందా? కోరుకో. ఒక క్షణం ఆలోచించిన రాము,
స్వామీ, నాకు గోవిందు లాంటి సంపద కావాలి.
స్వామీజీ నవ్వి, సరే, మీ కోరిక నెరవేరుతుంది. కాని జాగ్రత్త, ఇక్కడి నుండి వెళ్ళగానే నీ మొదటి సంపదను కోల్పోతావు అంటూ మాయమయ్యారు. రాము ఇంటికి పరుగులు పెట్టి వెళ్తే అతడి కుమారుడు తీవ్ర అనారోగ్యంతో కృంగిపోయి ఉన్నాడు. ఆ క్షణం అతడి హృదయం నిలిచినట్టే. ఇది నా మొదటి సంపదన, నా బిడ్డ. ఆనందంగా ఉండాల్సిన రాము బాధతో శోకసంద్రంలో మునిగిపోయాడు. ఆపదలో గోవిందు దగ్గరకు వెళ్ళాడు. సాయం చెయ్యండి గోవిందుగారు, నా కుమారుడి ప్రాణం మీ కాళ్లలో ఉంది
నీ దగ్గర సంపద ఉంటే ఒక అవకాశం ఇస్తాను. లేకపోతే వెళ్ళిపో.
అని అహంకారంగా తిరస్కరించాడు.
మన కుమారుణ్ణి కాపాడాలి. ఏదైనా చేసేద్దాం.
రాము తన కొద్దిగా ఉన్న ఆస్తి అంతటినీ అమ్మేశాడు. చివరికి కొడుకుకి వైద్యం జరిగి బిడ్డ ప్రాణాలతో బయటపడ్డాడు. ఆ క్షణం రాముకు తెలిసింది, ఇదిగో ఇదేనా నిజమైన సంపద. కొన్ని రోజుల తరువాత గోవిందు వ్యాపారంలో నష్టాల బారిన పడ్డాడు. అతడి మిత్రులు ఒక్కొక్కరుగా వదిలేశారు. ఆయన ఒంటరిగా ఉండిపోయాడు. అప్పుడే రాము గోవిందు వద్దకు వచ్చి, గోవిందు, నేను ఉన్నాను గోవిందు, నీకు సహాయం చేస్తాను. ఆ మాటతో గోవిందు కన్నీటితో చెప్పాడు, రాము, నన్ను క్షమించు. డబ్బే సంపద అనుకున్నా. కానీ నువ్వు చూపిన మంచితనమే నిజమైన సంపద. ఇందులో నీతి: డబ్బు ఒక్కటే అన్నదే తప్పు. నిజమైన సంపద అంటే ఆరోగ్యం, ప్రేమ, కుటుంబం, మనుషుల మధ్య మంచి సంబంధాలు. కష్టంలో ఉన్నవారికి చేయూతనిచ్చే మనసే మనకి ఉన్న గొప్ప ధనం.